Welcome to Bharat Today Telugu News. Suryapet జిల్లా కోదాడ కోదాడ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న MLA ఉత్తం పద్మావతి సంతగిరి మండలంలో పాయల సింగారం గ్రామంలో MGNREGS నిధులు ముప్పై రెండు లక్షల రూపాయలతో గ్రామపంచాయతీ మరియు అంగన్వాడీ భవనాల ప్రారంభోత్సవం నిర్వహించారు. జిల్లా పరిషత్ పాఠశాలను విజిట్ చేసి పిల్లల సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కోదాడ పట్టణంలో are and B అధికారులతో పలు అభివృద్ధి పనుల పర్యవేక్షణ నిర్వహించారు. అనంతరం కోదాడ MLA క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్లను పంపిణీ చేశారు.
మాలికాం ధారయత్వ నవో నవో భవతి జాయమానో నానో వేత్నామే గృహే భాగం దేవేభ్యో విదధాతి దీర్ఘమాయుః శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం.
మనము షాలు బొకేలు వద్దనుకున్నాం కదా.
ఓం ధ్రువంతే రాజవరుణ్ బృహస్పతిః నమో నమో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిత్యశతం దీర్ఘమాయు శతమేన శతాత్మానం భవతి యాత్రా ధ్రువంతే రాజవరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ బ్రహ్మణస్పతే ముహూర్త సింహోర్తస్తు సింహోర్తకాల సూర్యాన్మాన కాలమానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మేడం కొబ్బరికాయ కొట్టండి.
ఆ, నేను కొట్టట్లేదు.
ధ్రువం భాగం దేవేభ్యో దదాభ్యో దక్షిణాతుం యజ్ఞాయ గాతుం.
ఈ కాంట్రాక్టర్ ఎవరు?
ఓం శాంతి శాంతి శాంతి.
ఏ గారు పెట్టించిన. What is it? Try చేస్తా. ఓకే, ట్రై చేస్తా. శేఖర్
శ్రావహే. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై.
శేఖర్, దీని స్పెసిఫికేషన్స్ ఏమున్నాయి ఒకసారి కన్స్ట్రక్షన్ వాటిని రాని.
బొమ్మ ముందు బొమ్మ.
ఈ స్పెసిఫికేషన్స్ ఏం, ఒక లిస్ట్ ఉందా?
అడ్వాన్ శ్రీకాంత్ అడ్వాన్.
ఇది మనము రెనోవేషన్ చేసినాం, కొత్తదే కదా. దానికి స్పెసిఫికేషన్స్ ఉన్నాయా? లిస్ట్ మీ దగ్గర ఉందా? సరే, నాకు పంపండి, అందజేయండి. నాకు టిపికల్ నియోజకవర్గ ముఖ్య నాయకులు మరి ఇతర మండలాల నుంచి ముఖ్య నాయకులు, అనంతగిరి మండలం నాయకులు అందరితో పాటు ఈరోజు మేము వాయల్ సింగారం గ్రామం రావడం జరిగింది. ఇక్కడ గతంలో శంకుస్థాపన చేసిన జీపీ బిల్డింగు మరియు అంగన్వాడీ బిల్డింగు ఈరోజు ప్రారంభోత్సవం చేయబడింది. మనము అప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక జీపీ బిల్డింగ్కి ఇరవై లక్షలు, అంగన్వాడీ బిల్డింగ్కి ఒక పన్నెండు లక్షలు మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసి మరి ఈ రోజుకి పూర్తి చేసుకొని ఇనాగ్రేషన్ కూడా ఈరోజు అందరం కలిసి చేసుకున్నాం. మరి వాయల్ సింగారానికి నేను వచ్చిన తర్వాత డ్రైన్స్ కానీ దాంట్లో భాగంగా దాదాపు ఇప్పటి వరకు ఒక యాభై ఐదు లక్షల వరకు కూడా ఈ ఊర్లో పెట్టడం జరిగిందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మూడు schools, primary, middle and high school కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళ హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ నాకు వాళ్ళకి ఏమేమి అవసరమో వినతి పత్రాలు కూడా తీసుకున్నాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఎడ్యుకేషను అండ్ స్పోర్ట్స్లో మన ముఖ్యమంత్రి గారు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు ఇచ్చినవి కూడా నేను త్వరలోనే పూర్తి చేస్తానని కూడా మీ ద్వారా నేను ఈ గ్రామ వాసులకు అందరికీ తెలియజేస్తున్నాను. అన్ని ఊర్లలో కొంత ఎస్సీ ఉన్ను బీసీ కమ్యూనిటీ హాల్స్ అడిగిండ్రు. ఈ ఊరికి మొన్ననే ఇరవై ఐదు లక్షలు పెట్టి ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నేను శాంక్షన్ చేస్తున్నాను. ఇది కూడా తెలియజేస్తున్నాను. Thank you.